Welcome to Studio4NEWS. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ చిరస్మరణీయుడని నవీన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రావు, కిర్లంపూడి ఎంపీపీ, జెడ్పీటీసీ తోట రవి, తోట గాంధీ, కుంచి రాజా, కొత్త కొండబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, దేవరపల్లి మూర్తి, సత్తి సదాశివరెడ్డి, దాపర్తి సీతారామయ్య, పైడిపాల సూరిబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, రేఖా బుల్లిరాజు, బుర్రి సత్యబాబు, వేములకొండ జోగారావు, బోండా రాజేష్, నేదురు గణేష్, వెలిసెట్టి శ్రీను, బద్ది సురేష్, రాయసాయి, బోధ శివకుమార్, అరటర్ పోలీస్, కుంజె తాతాజీ, కోడూరి రమేష్, డేగల సత్యబాబు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆరాధ్య దైవం, మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి ఎన్టీ రామారావు గారు 101వ జయంతి సందర్భం చేసుకుంటూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి పండగ వేడుకలు జరుగుతూ ఉన్నాయి ఈ సందర్భంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున స్వతంత్రం మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు మన వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి పోరాటం చేస్తే కానీ మన అధికారం మనకు రాలేదు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎక్కడా పేదవాడికి అందుబాటులో లేకుండా, సంక్షేమాన్ని కోలుకోకుండా, అలాగే అభివృద్ధిని కూడా పక్కన పెట్టి మరి వాళ్ళ దౌర్జన్యాలతో వాళ్ళ నాయకులు పెద్దోళ్ళు చేసుకుని మరి గదుల్లో కూర్చొని మేళ్లు కట్టుకుని తలుపులు బిగించి కూర్చునేటువంటి పరిస్థితి కాంగ్రెస్లో ఉండేది. మరి నిజమైనటువంటి అంబేద్కర్ గారికి ఉన్నటువంటి కలలో మరి ఈ రోజున ఎన్టీ రామారావు గారు దాన్ని పూర్తిగా మరి ఆ రాజ్యాంగాన్ని బతికించి నిజమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి పేదవాళ్ళు ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, మరి ఇటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అందించి మరి నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చాడు. ప్రతి సంవత్సరం మరి మహానాడు పండగ చేసుకునే వాళ్ళం. మరి ఈ రోజున మరి ఎన్నికలు వచ్చినాయి, త్వరలోనే మరి గవర్నమెంట్ ఫార్మ్ అవ్వబోతా ఉంది. దానికి వాయిదా వేసినటువంటి మహానాడుని మరి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రంగారంగ వైభవంగా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు నాయకత్వంలో ఎంతో ఘనంగా వేడుకలు జరుపుకొని పండగ చేసుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.